హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేమైతే వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. ముందుగా మేమైతే నిద్ర లేవగానే ముగ్గుతోనే పండగలంతా మనం స్టార్ట్ చేస్తాం కదా, మేము కూడా అలాగే ముగ్గు వేసుకుని ఇంటి ముందర ఇంకా దేవునికైతే ప్రసాదంగా కుడుములు చేసుకున్నాము. అలాగే సుగిళ్ళు కూడా చేసుకున్నాము. కొంత లెక్కల వీటిని పూర్ణం బూరెలు అంటారు, మేమైతే సుగిళ్ళు అంటామండి. వీటిని అయితే దేవునికి నైవేద్యంగా చేసుకొని ఇంకా దేవుని రూమ్లో స్వామిని అక్కడ పెట్టుకొని మాకు దొరికిన పత్రితో పూజ చేశామండి. ఇరవై ఒక రకాలు పెట్టాలంటారు కదా, మనకి ఇరవై ఒక రకాలు అవైలబుల్లో లేవు కాబట్టి మాకున్న వాటితోనే మేము దేవుణ్ణి పూజ చేసుకున్నాము. ముందుగా దీపారాధన చేసుకొని తర్వాత స్వామివారికి ధూప దీప నైవేద్యాలతో పూజ చేసుకున్నాము. అలాగే పుష్పాలు కూడా సమర్పించుకొని కొన్ని రకాల పళ్ళు పెట్టుకొని పూజ చేసుకున్నాము. చాలా బాగా జరుపుకున్నాము. తర్వాత దేవునికి అక్షింతలు వేసి మొక్కొని మా అమ్మాయి ఇంకా ఫైనల్గా టెంకాయ కొట్టింది. ఫెస్టివల్స్ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టము. అందులో ముఖ్యంగా వినాయక చవితి అంటే చాలా ఇష్టం మా అమ్మాయికి. ఈ విధంగా అయితే మేము పండగ జరుపుకున్నాము. ఇదే అండి మా వినాయకుడు. మనకు ఏ పని చేయడానికైనా ముందుగా వినాయకునికి పూజ చేస్తాం కదా అండి. అందుకే మనకు పండగల్లో కూడా ఫస్ట్ వినాయకుని పండగే వస్తుంది. ఇంకైతే స్వామివారికి హారతి ఇచ్చేసి మొక్కున్నాము. తర్వాత మేము ఈ వినాయక చవితికి నాగుల దగ్గరికి పోతామండి, నాగరాల దగ్గరికి. అక్కడైతే ఇంక పెట్టడానికి నైవేద్యంగా సద్దలు ఉంటాయి కదా, వాటితో ప్రౌడ్స్ లాగా చేసుకొని ఇంకా బియ్యం చలివిడి, నువ్వుల చలివిడి చేసుకొని అన్నీ రెడీ చేసుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి చాలా జనం ఉన్నారండి. మేము కూడా ఒక చోట నాగరాలకి ఫస్ట్ అయితే బొమ్మలు కడుక్కొని పసుపు, కుంకుమ, పూలు, జాకెటు సమర్పించి అలాగే దీపం పెట్టుకొని దీపం దగ్గర మనం తీసుకుపోయిన బియ్యం చలివడి, నువ్వుల చలివడి ప్రసాదంగా పెట్టేసి పాలు కూడా పోసామండి. నాగుల చవితికి చేస్తారు కదా, మా సైడ్ అయితే ఇలా వినాయక చవితికి చేస్తారు. తర్వాత రావి చెట్టుకు కూడా పూజ చేసుకొని వచ్చాము. మీ సైడు నాగుల చవితికి చేస్తారా లేదా వినాయక చవితికి చేస్తారా అని నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా రావి చెట్టుకు కూడా మేము పచ్చి దారంతో రౌండ్లు చుడతాము. తర్వాత అక్కడే పక్కనే ఉండే వినాయకుని దర్శించుకొని పూజ చేసుకొని వచ్చాము. అలాగే పుట్టకు కూడా పూజ చేస్తామండి ఈ ఫెస్టివల్ అప్పుడు. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దీప దీపారాధన చేసుకొని పసుపు, కుంకుమ, పూలు, నైవేద్యము అంతా అక్కడ సమర్పించి వచ్చాము. ఇక్కడైతే గాలి ఎక్కువగా ఉన్నింది. మాకైతే కర్పూరం హారతి ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడ్డాము. మా అమ్మాయి అయితే ఎలాగో అలాగా కష్టపడి ఫైనల్గా అయితే కర్పూరాన్ని అంటించింది. తర్వాత అక్కడ హారతి ఇచ్చేసి దేవుని మొక్కుకొని వచ్చేసాము. ఇదండి మా వినాయక చవితి. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.